Hi hello guys, welcome back to my channel. It's me nature lover Kavitha అండి. ఈరోజు Sunday special chicken biryani అయితే చేస్తున్నా. చూసేద్దామా ఎలా చేయాలని, రండి చూపించేస్తా. బాయిలర్ కోడి అండి, ఒక కేజీ ఇది. ఫస్టే ఒక నాలుగు విజిల్ తీసి పెట్టుకునేసినాను. క్లీన్ చేసి నాలుగు విజిల్ తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నా చూడండి. కుక్కర్ అయితే పెట్టుకున్నా, ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుందాము. పట్ట, స్టార్ పువ్వు, రెండు ఏలకులు, అనాస పువ్వు, లవంగాలు. ఇక్కడ నేను పెద్ద పెద్దవి నాలుగు ఎర్రగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. అలాగే కొత్తిమీర, పుదీనా, టమోటాలు ఆరు టమోటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఒక కేజీకి సరిపడగా. అలాగే నాలుగు ఎర్రగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకునేసిన. బిర్యానీ ఆకు అయితే వేసుకుందాం. సోంపు, బిర్యానీ ఆకు, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మనం అల్ అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాము, ఒక రెండు స్పూన్లు. అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే కొంచెం ఫ్రై అవ్వాలి.
ఈ అల్లము తెల్లగడ్డల పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే ఫ్రై అయింది, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నా. ఇప్పుడైతే టమాటో కట్ చేసుకున్న టమాటో, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. చూడండి, టమాటాలు అయితే మగ్గాలి కదండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా. కల్లుప్పు కల్లుప్పు వేసుకుంటే టమాటాలు అయితే భిన్న మగ్గుతాయి. ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకున్నా, ఒక మూడు స్పూన్లు ధనియా పౌడర్ వేసుకున్నా. ఇప్పుడైతే మనం నానబెట్టి పెట్టుకున్నానండి బియ్యము. నేను సోనా మసూరి రైస్ ఇది నానబెట్టి పెట్టుకున్నా. ఒక ఐదు నిమిషాలు అయింది నానబెట్టేసి. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. అలాగే నేను ఫస్ట్ బాయిలర్ కోడి ఒక త్రీ విజిల్ తీసి పెట్టుకునేసినాను కదా, ఇదైతే ఫస్ట్ కలుపుకునేద్దాము. ఇది ఉడకపెట్టేటప్పుడు నేను ఇందులో కొంచెం ఒక స్పూన్ కారము, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నా. వేసుకుని ఉడకపెట్టుకున్నా దీన్ని. ఇప్పుడు ఇది వేసేద్దాం, దీంట్లో వేసేద్దాము. చికెన్ అయితే యాడ్ చేసుకున్నా. ఇప్పుడైతే రైస్ వేసుకునేద్దాము. రైస్ వేసుకుని ఇంకా ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తానండి నేను. రైస్ అయితే యాడ్ చేసుకునేసినాను. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ అయితే పిండుకునేద్దాము. నిమ్మకాయ అయితే వేసుకుంటాను. నిమ్మకాయ అయితే వేసుకున్నా. నిమ్మకాయ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ అయితే లిడ్ క్లోజ్ చేసుకునేస్తాను. ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. గాయస్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో. ఇది సూపర్గా వచ్చిందండి బాయిలర్ కోడి బిర్యానీ. మస్తు టేస్ట్ అయితే ఉందండి. ఈ వీడియో అయితే ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందని కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.